జాతీయ ఇంజనీర్ల దినోత్సవం సందర్భంగా సుల్తానాబాద్ మున్సిపల్లో పని చేస్తున్న విద్యుత్ శాఖ ఏఈ రంగు శంకరయ్యను ఘనంగా సన్మానించారు లయన్స్ క్లబ్ నాయకులు. లయన్స్ క్లబ్ జిల్లా చీఫ్ కోఆర్డినేటర్ వలస నీలయ్య మీడియాతో మాట్లాడుతూ, సుల్తానాబాద్ మున్సిపల్లో ఆదివారం మధ్యాహ్నం 4 గంటల ప్రాంతంలో జాతీయ ఇంజనీర్ల దినోత్సవం సందర్భంగా సుల్తానాబాద్ పట్టణంలో ఏఈగా పని చేస్తున్న, విద్యుత్ ఏఈగా పనిచేస్తున్న రంగు శంకరయ్యను ఘనంగా సన్మానించాము. జ్ఞాపికను కూడా అందజేశామని వలస నీలయ్య అన్నారు. ఈ సన్మాన కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు మాటేటి శ్రీనివాస్, లయన్స్ క్లబ్ నాయకులు మాటేటి సంజీవ్, మారుతి తదితరులు పాల్గొన్నారు.